అవధూత చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకునే ఒక గొప్ప మహాయోగి పూదోట లింగావధూత గారు. వీరి యొక్క తల్లిదండ్రులు కర్నూలు మండలం పాలేరు నదీ తీరాన అవకు గ్రామంలో సోమిరెడ్డి సోమమ్మ అనే దంపతులు. వీరి యొక్క కుమారుడు లింగమూర్తి గారు. చిన్నతనంలోనే లింగమూర్తి గారి యొక్క తల్లిదండ్రులు చనిపోతారు. ఆ తర్వాత గురువు వచ్చేసి 17వ శతాబ్దంలోని శివరామస్వామి గారు. ఆ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ అనే ఒక గొప్ప యోగిని ఉండేది. ఆమె మఠాన్ని చింతమాను మఠం అని అంటారు. పోతులూరి వీరబ్రహ్మం గారు తొలి పాఠాలు నేర్చింది ఇక్కడే అనమాట. ఈ మఠంలోనే లింగమూర్తి గారు ఉన్నారు. ఈ శివరామస్వామి గారు లింగావధూత గారికి గురువు అండ్ వారి దగ్గర పెరుగుతారనమాట. ఒక సంవత్సరం అచ్చమ్మ గారి దగ్గర ఉన్న తర్వాత ఇక్కడ పెరుగుతారు. ఒకసారి లింగావధూత గారు సమిధులకై వెళ్ళి అక్కడికి వెళ్ళి కళ్ళు తిరుగుతాయి అనమాట. అప్పుడు ఒక చెట్టు కిందన కూర్చుని పడుకుని నిద్రపోతుంటారు. అప్పుడు సూర్యుడు వారికి ఎండ తగలకుండా సూర్యుడే దిశను మార్చుకుంటారు. అంతేకాకుండా ఒక నాగుపాము వచ్చి లింగమూర్తి గారికి ఎండ తాకకుండా పడగనగా నీడగా పడుతుందన్నమాట. అది గురువు గమనిస్తారు. అప్పుడు గురువు హంస విద్యను నేర్పుతారు. అంతేకాకుండా ఆంజనేయ స్వామి వచ్చి సాక్షాత్కరించి గురువుకి లింగమూర్తి ఇట్లా సాధారణ వ్యక్తి కాదు, నా అంశతో పుట్టాడు అని చెప్పేసి చెప్పి కారణజన్ముడు అని చెప్పి భవిష్యత్తులో జరగాల్సిన కార్యాలన్నీ కూడా ఆ గురువు గారికి చెప్తారనమాట. అప్పుడు గురువు ఆత్మలింగ భేదనం, హంస విద్య, పరామూల శక్తి, దృశ్య భేదన యోగం, చైతన్య జడ సంధాన చిన్మయ యోగం, ఆత్మలింగ భేదం ఇలాంటి ఇంకా ఎన్నో విద్యలు నేర్పిస్తారు. అలా 12 ఏళ్ళు గురువు దగ్గరుండి లింగావధూత గారు సాధన చేస్తారు. ఆ తర్వాత పరమ చైతన్యావతారుడైన నీవు ఇక నుండి ప్రజలను ఉద్ధరించాల్సిన కార్యం నువ్వు చేపట్టాలి అని చెప్పేసి చెప్తారు. బ్రహ్మంగారు వీరబ్రహ్మ నీకంటే ముందు వాడైన వీరబ్రహ్మం ఒకవైపు, నీ ఒకవైపు, మీరిద్దరి యొక్క రచనలతో ప్రబోధలతో సమాజాన్ని సంస్కరించి ధర్మ మార్గాన్ని నడిపించండి అని చెప్పేసి నీకోసం పూదోట గురుపీఠం స్థాపిస్తున్నాను, నువ్వు ఆ పీఠానికి ప్రథమ అధ్యక్షుడువు అని చెప్పేసి చెప్తారనమాట. బ్రహ్మంగారి తర్వాత బ్రహ్మంగారివి కొన్ని కార్యక్రమాలు మిగిలిపోతే మళ్ళీ లింగావధూత గారు వచ్చారు, వారి తర్వాత వీరే అని చెప్పి చెప్తున్నారు. ఆ తర్వాత వీరు ఎన్నో రచనలు చేస్తూ తత్వాలు పాడుతూ రచనలు చేసి వారి యొక్క రచనల ద్వారా ఎంతో మహిమలు చేస్తూ ఊర్లో వాళ్ళందరినీ కాపాడుతూ సాధు సంతతిని అంతటినీ కూడా కాపాడుతూ వారికి ఒక మార్గాన్ని చూపించి పుష్పగిరి పీఠాధిపతులు నంద్యాలకు వస్తారనమాట. అప్పుడు వారికి కూడా వీరి కారణ జన్మలు అని చెప్పి తెలుస్తుంది. ఫుల్ వీడియో లింకు చాలా అంటే చాలా గ్రేట్ పర్సన్ అండి. ఫుల్ వీడియో లింక్ కామెంట్ బాక్స్లో ఇచ్చాను. కుదిరితే అందరూ అక్కడ దగ్గరలో ఉన్నవారైనా వారిని వెళ్ళి దర్శించండి, చూడండి, వారి యొక్క పూర్తి చరిత్ర వినండి. జీవని.